హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటనుకుంటున్నారా? ఈరోజు మళ్ళీ స్నాక్స్ అనమాట. అంటే బాబుకు ఏం పెడతాను స్కూల్కి అనేది స్నాక్స్ అనమాట. ఎప్పుడు దగ్గరుండి చేపించుకుంటామన్నమాట. ఇవి అంటే వేడి వేడిగా అప్పుడే చేపించుకొని అప్పుడే తెచ్చుకుంటాను అనమాట. నిదానమైన కూడా. ఇది బెడ్ అనమాట. తెలుసు కదా మీకు, బెడ్ ఉంటాయి ఇంత ఇంత. నాకు చాలా ఇష్టం అనమాట ఇవి. చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువ తినేదాన్ని. మామూలుగా ఇంటి దగ్గర అంగళ్ళు అలా ఉంటాయి కదా, అప్పుడు కూడా ఎక్కువ ఇవే ఇష్టంగా తినేదాన్ని అనమాట. అప్పట్లోనే రూపాయికి ఒకటి అట్లా ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు రేట్ ఇంకా 3 రూపీసే ఎంత, ఇది 2 రూపీస్ ఇప్పుడు. బెడ్లే అనమాట ఇవి. ఇవి అప్పలాలు. ఇవి అమ్మ వాళ్ళ ఇంటికి పోతే ఖచ్చితంగా చేయించుకుంటాను అనమాట. నాకు చాలా ఇష్టం, ఇవి కూడా చేపించుకుంటాను. ఏమంటే తెచ్చుకొని ఇక్కడ నన్ను చేసుకోలేను కాబట్టి తెచ్చుకుంటాము అంతే. కనిపిస్తున్నాయా అప్పలాలండి ఇవి? ఇదేంటో చెప్పుకోండి. సోన్ పాపిడి కనిపిస్తుందా? సోన్ పాపిడి అండి ఇది. నాకు చాలా ఇష్టం ఇవి కూడా. అనుకుంటుంటారని చూపించినవన్నీ ఇష్టమే అనుకుంటున్నారు. అంటే నేను తినేటివే ఎక్కువ ఇష్టంగా, పిల్లలు తినేటివే తెచ్చుకుంటాం కాబట్టి ఇవి నాకు ఎక్కువ ఇష్టం అని చెప్తుంటాను. చూసారా ఎంత బాగున్నాయో కదా సోన్ పాపిడి. ఇవి బిస్కెట్స్, కానీ ఇవి వేరే బిస్కెట్స్ అండి, ఏంటో పేరు తెలీదు. ఇవి కూడా ఎప్పుడు తెచ్చుకుంటాం కానీ నాకు పేరు తెలియదు అనమాట. అవి బెడ్ కానీ బిస్కెట్ ఏం బిస్కెట్లో తెలియదు మనకు. ఇవి రాగి బిస్కెట్స్ అనమాట. ఇవి పిల్లలకే అమ్మేసే పిల్లలకే తెచ్చుకుంటాం. నేను తినను అనమాట. పిల్లలే ఎక్కువ తింటారు, పిల్లల కోసమే తెప్పిస్తాను. ఇవి రాగి బిస్కెట్లు ఇష్టంగా తింటారనమాట. హెల్త్కి కూడా చాలా మంచిది ఇది రాగి బిస్కెట్. నేను ఎందుకు తిననంటే నాకు ఇష్టం లేదు. తెలుసు కదా మనం ఆరోగ్యం అంటే ఆమడ దూరం ఉంటాము. మన లెక్క పిల్లలు కాకూడదు కాబట్టి మనం అన్ని రకాల అన్ని ప్రోటీన్స్ అనేవి తెస్తాం. పిల్లలు ఇవి బాగా తింటారు రాగి బిస్కెట్లు కదా. ఇవి కూడా బిస్కెట్సే కానీ తెలియదు పేరు. అన్ని బిస్కెట్సే, పేరు ఏముందిలే కానీ.
బాగున్నాయి కదా ఇవి కూడా. ఇవి కూడా తింటారు బాగానే. రాగి బిస్కెట్లు ఇవి ఇందాక చూపించిన బెడ్లు బాగా తింటారు. ఇవి బిస్కెట్స్ ఏం. ఇవి కప్ కేక్స్ అన్నమాట. ఇవి కప్ కేక్స్. ఇవి చందమామ బిస్కెట్లు అంటారండి, <laughs> మీకు వెళ్ళి ఏమంటారో తెలియదు. దీనిని మేమైతే చందమామ బిస్కెట్లు అని అంటాము. ఇది దిల్ పసంద్ అంటాం మాకెళ్ళి. దిల్ పసంద్ అంటారా? దిల్ పసంద్ అంటాం మేమైతే. ఇది మామూలుగా తినడానికి, అవి స్నాక్స్. ఇవి తినడానికి, ఈ రెండు ఇప్పుడు మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు తినడానికి, అవి స్నాక్స్ మొత్తం అన్నమాట. ఇదండి ఈరోజు బ్లాగ్ వచ్చేసి మా బాబు స్కూల్కి స్నాక్స్ అవి చెప్పాను కదా, ఇవేనమాట. అంటే అప్పుడప్పుడు చేపించుకుంటాం, ఎప్పుడో ఉండేవి మాత్రం తెచ్చుకోమన్నమాట. పిల్లల పని కాబట్టి ఎప్పుడు చేపించినవి తాము, మేము చేపించుకునేవి మాత్రమే తెస్తామన్నమాట. ఇదేనండి. నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్ని. ఇంకా ఇప్పుడు ఆదరిస్తున్నారు కదా, ఇంకా అలాగే ఛానల్ ఇంకా ఆదరించాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, మరో మినీ బ్లాగ్లో కలుద్దామండి. బాయ్ మరి, బాయ్ బాయ్.